చిత్తూరు జిల్లా కుప్పం మండలం రాగిమానుమిట్ట గ్రామానికి చెందిన అంగన్వాడీ కార్యకర్త నజ్మాపై వైసీపీకి చెందిన మండల కోఆప్షన్ మెంబర్ అక్తర్ తన అనుచరులతో కలిసి దాడి చేశాడు. గాయపడిన నజ్మా కుప్పం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. నీటి సమస్య కారణంగా తమపై ఘర్షణలు చేస్తుండేవాడని, తన అనుచరులతో కలిసి మహిళ అని చూడకుండా దాడి చేశారని నజ్మా ఆవేదన వ్యక్తం చేసింది. ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నామని, అయినా కూడా అక్తర్ ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నాడని నజ్మా పేర్కొన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నజ్మాను R T C vice chairman Muniratnam, doctor Suresh, Raj Kumar, Prem కుమార్లు పరామర్శించారు. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు.
వీళ్ళు వదలొద్దండి సార్, మీకు పుణ్యం సార్, దయచేసి
లేదు లేదు, దానిపైన చాలా గట్టిగా ఉంది.
వీడు ఇంకా కంప్లైంట్ ఇచ్చినాను కదా, ఇంకా ఎప్పుడైతే కూడా నా మీద అటాక్ చేస్తారు సార్.
నువ్వెంత నువ్వేం భయపడదు, అందరం ఉంటామమ్మా.
లేదు సార్, వీళ్ళ వీళ్ళ గురించి మీకు తెలియదు. అత్తరైతే భలే.
నా పేరు నజ్మా, రాగమన్మిట్ట గ్రామంలో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నా. పదిహేను సంవత్సరాల ఇంకా పనిచేస్తున్నాను అన్న. కానీ వైసీపీ ప్రభుత్వం నాకు ఎక్కువగా బెదిరించింది. ఆ, ఇప్పుడు ఏమైందంటే జనరల్ గా ఈ రోజు ఏడున్నర గంటలకు నీళ్ళ గురించి అత్తరు వచ్చి నాకు కొట్టినాడు. ఇంటి దగ్గర వచ్చి దౌర్జన్యం చేసినాడు అత్తరు. మళ్ళీ ఆయన తమ్ముడు వచ్చి జహీర్ ఖాన్ అనేసి కత్తెత్తుకొచ్చినారు. ఆ నీళ్ళకి మనం అందరూ ఆడవాళ్ళు చేరుకొని గేట్ వాళ్ళు వేస్తున్నాము. ఆ గేట్ వాళ్ళు కొట్టేసి, ఆ కొట్టిన గేట్ వాళ్ళు ఎందుకు కొట్టినావు అని అడిగిన దానికి ఆ కట్టెతోనే నన్ను కొట్టేసి స్పృహ లేకుండా వేస్తున్నా కొట్టేస్తున్నారు. అది ఆడవాళ్ళు నన్ను లేపించి హాస్పిటల్ మా ఆయనతో హాస్పిటల్ పంపించేస్తున్నారు. ఆ మళ్ళీ ఇక్కడ వచ్చి చేరిన దానికి మళ్ళీ ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తున్నాడు. ఆ, నువ్వు కంప్లైంట్ కన్నా ఇస్తే నీకుంది, ప్రాణం తీసేస్తాం అనేసి వార్నింగ్ ఇస్తున్నాడు. నాకేమైనా జరిగిందంటే నా ప్రాణం, నాకు ప్రాణం భయం ఉంది అన్న. నా నాకేం జరిగిందంటే నా నా సావు కారణం వాళ్ళే, అత్తరు.